పవన్ కళ్యాణ్ గారి గురించి నేను ఒక సవాలు విసిరానండి పిఠాపురంలో ఓడించి పంపుతాం ఓడించి పంపకపోతే నా పేరు మార్చుకుంటాను పద్మావరెడ్డిగా అని చెప్పడం జరిగిందండి ఓటమి చెందాను అన్న మాట ప్రకారంగా నా పేరు పద్మనాభ మార్చమని చెప్పేసేసి గెజిట్ పబ్లికేషన్ కోసం పేపర్స్ అన్నీ రెడీ చేసుకున్నానండి రేపటిలో పూర్తిగా నిలిపి పేరు మార్పు కోసం అయ్యా దరఖాస్తు చేస్తానండి ఆల్రెడీ అన్నీ ఫిలప్ అయిపోయి ఇంకా తర్వాత ఉంటే చూసుకుని